పెళ్లికి నిరాకరిస్తోందని రాకేష్ అనే యువకుడు ఓ యువతిని కత్తితో పొడిచి హత్య చేసిన ఘటన గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. పశ్చిమ బెంగాల్కు చెందిన దీపన్ తమాంగ్ కొంతకాలంగా హైదరాబాద్లో ఉంటూ బ్యూటీషియన్గా పనిచేస్తోంది. గతంలో ఈమె బెంగళూరులో ఉన్నప్పుడు కర్ణాటక బీదర్కు చెందిన రాకేష్తో పరిచయం ఏర్పడింది. వీరిద్దరూ అప్పట్లో స్నేహితులుగా ఉండేవారు. ఏడాదిగా తమాంగ్ రాకేష్తో దూరంగా ఉంటోంది. ప్రస్తుతం తమాంగ్ గౌలిగూడ తండాలో మరో ముగ్గురు స్నేహితులతో కలిసి ఉంటోంది. ఈ క్రమంలో గత అర్ధరాత్రి తమాంగ్ ఇంటి వద్దకు చేరుకున్న రాకేష్ తనను పెళ్లి చేసుకోవాలని మరోసారి వేధించాడు. అందుకు ఆమె ఒప్పుకోలేదు. తన మాట వినలేదనే కోపంతో కత్తితో యువతిపై విచక్షణారహితంగా దాడి చేశాడు. తీవ్రంగా గాయపడిన తమాంగ్ అక్కడికక్కడే మృతి చెందింది. రాకేష్ను అడ్డుకోవడానికి తమాంగ్ స్నేహితులు యత్నించగా వారిపైన దాడి చేశాడు. అనంతరం మొయినాబాద్ సమీపంలోని కనకమామిడి వద్ద హైటెన్షన్ వైర్లు పట్టుకుని ఆత్మహత్యకు యత్నించాడు.
దీప్నా అనే అమ్మాయిపై కత్తితో దాడి చేశారని మాకు సమాచారం రాగానే వెంటనే నేరస్థలంకి వెళ్ళడం జరిగింది. కత్తితో గాయాలతో ఉన్నటువంటి అమ్మాయిని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. అడ్డుకోవడానికి వచ్చేటటువంటి మరో ముగ్గురిని కూడా రాకేష్ అనే వ్యక్తి, స్నేహితుడు, అతను పరిచయం ఉన్న వ్యక్తి, అతను వచ్చి దాడి చేసినట్టు తెలిసింది మాకు. వెంటనే వెతికే క్రమంలో అతను ఒక హైటెన్షన్ వైర్ను పట్టుకోవడం వల్ల కాలనీ గాయాలై అక్కడ పడి ఉన్నట్టు తెలిసింది. అతన్ని వెంటనే ఉస్మానియా జనరల్ హాస్పిటల్కి చికిత్స కొరకు పంపించడం జరిగింది. కత్తిపోట్లకు గురైన అమ్మాయి దీప్నా, తమాంగ్ అమ్మాయి చనిపోయింది ఆల్రెడీ. దీప్నాకి అదేవిధంగా రాకేష్కి గత కొంతకాలంగా పరిచయం ఉన్నది, సాన్నిహిత్యం ఉన్నది ఇద్దరికి. గత 1 మంత్ నుంచి 1.5 మంత్ నుంచి అతను దీప్నా అతన్ని కొంచెం దూరం పెడుతున్నానని కక్ష పెంచుకొని రాకేష్ ఇతని మీద దాడి చేసి చంపాడు తెలుస్తుంది.